Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఫస్ట్ అయితే వీడియోలకి రాగానే ఒక లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోండి, అస్సలు మిస్ చేయకండి. వీడియో అయితే సూపర్ డూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నా అనుకుంటున్నారా? ఎస్, చూస్తేనే మీకే అర్థమవుతుంది. ఆల్రెడీ నేను కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మరి ఇంత చిన్న చిన్న క్లిప్స్ చూసాక వీడియోలోకి వెళ్తే ఇంకెంత మజా ఉంటుంది కదా. సో ఇంకెందుకు, let us go into the video. Okay, yeah, మేమైతే ఒక మంచి ప్లేస్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అదంతా కూడా చెప్పేస్తాను మీకు. యా, అసలు నాకు నిజంగా ఒక విషయం ఏంటి అంటే, ఈ వీడియో ఎంత వైరల్ అయిందంటే ఏకంగా వన్ మిలియన్కి వెళ్ళిపోయిందనమాట. ఏముంది ఈ వీడియోలో, అసలు జనాలు దేన్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకు అంత వైరల్ అయింది అని చెప్పేసి అనుకుంటున్నారా? అసలంటే ఇవి తింటే, ఇవి కనుక తింటే వాటికి అంత పవర్ ఉంటుందా, నిజంగానే అంత పవర్ వస్తుందా ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతకీ ఏంటండి, ఏం తింటే ఏంటి అనుకుంటున్నారా? వీడియోని కంటిన్యూగా చూడండి, అప్పుడే కదా తెలిసేది మీకు. ఎస్, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. యా, ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది, శారీ, జ్యువెలరీ ఎంత చాలా సింపుల్గా ఉంది కదా, ఎంత బాగుందో అంటే నాకు సూపర్ ఇష్టం అనమాట లైట్ కలర్స్. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. Because మీరు ఇచ్చే కమెంట్స్, మీరు ఇచ్చే లైక్స్ నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అలానే పక్కనే సబ్స్క్రైబ్ అని కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. ఓకే, సో మేమైతే ఇంతకీ ఇక్కడ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎలా ఎక్కడికి స్టార్ట్ అయ్యామనుకుంటున్నారా? మా పుత్రరత్నాలతో స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నా అని అంటే చెప్తా, వెయిట్, ఎందుకు అన్నిటికీ అంత కంగారు అనుకుంటున్నారా? ఎస్, మేమైతే ఒక మంచి ప్లేస్కి వెళ్ళామన్నమాట. అసలు ఇందులో ఇంకొక విశేషం ఏంటి అంటే, ఒక ఫంక్షను, ఒక ప్లేసు, ఒక బెస్ట్ ఫ్రెండ్ని మొత్తం మూడు కవర్ చేసేసా అనమాట. ఇలా కవర్ చేస్తే ఎంత ఇంకా అసలు ఆ రోజు తిరిగే ఉండదనమాట కదా. సో ఇంతకీ అనమాట మీకు ఇది వైజాగ్లో ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ఈ ప్లేస్ గురించి కావాలి అనుకుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో ఇంకా కంటిన్యూ పార్ట్ ఉంది, అందులో చెప్తాను ఎంతమంది ఎగ్జైట్ అవుతున్నారు ఏంటి అనేది. సో అది అనమాట. ఇంతకీ వీడియో వైరల్ అయింది అన్నాను కదా, ఎక్కడ అనుకుంటున్నారా ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో అనమాట. వన్ మిలియన్ దాటేసింది. సో అదేంటి అని అనుకుంటే, చూడాలి అనుకుంటే మీరు నా ఇన్స్టాగ్రామ్ ఐడి ismart durga vlogs అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఫాలో చేయండి. మంచి మంచి రీల్స్ అయితే చేస్తూ ఉంటే సూపర్ ఉంటాయి, మంచిగా మీరు ఎంజాయ్ చేయొచ్చు అనమాట వాటిని చూస్తూ కూడా. సో అది మ్యాటరు. ఇంక ఇక్కడ ఏంటి అంటే మేమైతే స్టార్ట్ అయిపోయాము. నాకు అసలు అర్థం కాదు, అఫ్కోర్స్ నాకు తెలుసు అనుకోండి. ఏంటి అంటే ఇందాక అన్నాను కదా! ఏం ఫుడ్ తింటే అంత పవర్ వస్తుందని. ఈ లోపే ఎవరైనా గెస్ చేసి ఉండుంటే నా కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఏంటి ఆ ఫుడ్డు? అది ఏం తింటే పవర్ వస్తుంది? అంత పవర్ వస్తుంది అనే దానికి నాకు గెస్ చేయండి. దానికోసం ఎస్పెషల్లీ వాటిని పెడతారు కూడా అబ్బాయిలకి, డెఫినెట్లీ కంపల్సరీ తినమని చెప్పేసి పెడుతూ ఉంటారు కూడా. మీరు ఎవరైనా గెస్ చేస్తే నా కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసేయండి. ఓకే. ఇంకా క్లైమేట్ అయితే ఎంత బాగుందో, ఇంకా ప్రకృతి అసలు నేచర్ అంటే అరటి తోటలు, మామిడి తోటలు, అబ్బా అసలు నిమ్మకాయ చెట్లు, నిమ్మకాయ తోటలు ఏకంగా అసలు ఫుల్ ఉన్నాయన్నమాట. ఇంకా నిమ్మకాయ తోటలు అవన్నీ కూడా ఎంత ఇది ఉన్నాయంటే, సో అది అనమాట. ఇంకా ములంకాడ చెట్లు, ఓ మీకు మ్యాటర్ అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ములంకాడలు తింటే ఫుల్ పవర్ వస్తుందంట అని చెప్పేసి అని. ఎస్, అబ్సల్యూట్లీ కరెక్ట్ అనమాట. మనకి ములంకాడలు, ములంకాడల ఆకు, ములమాకులు ఇవన్నీ కూడా ప్రతీది యూజ్ ఉంటుంది. ఎందుకు అంటే దాంట్లో అది న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి, మెడికల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. అవి తినడం వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల బాడీ చాలా అంటే మజిల్ స్ట్రెంత్ కానీ ఇవన్నీ కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. హెయిర్, స్కిన్ అన్నీ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫుల్ మంచిగా ఉండేటప్పుడు ఏమవుతుందంటే మనలో మనకి తెలియకుండానే కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయన్నమాట. ఎప్పుడైతే కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరిగాయో మనకి మ ఇంకా ఏ విషయంలో అయినా ఒక మంచి పవర్ ఉంటుంది. ఎలా అయినా చేయగలం, ఎంతసేపు అయినా చేయగలం అనే ఒక పవర్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో అది ఇందులో ఎక్కువ ఉన్నాయన్నమాట. అందువల్ల అని చెప్పేసి దీని గురించి అని అలా చెప్తారు. సో అందుకనేమో నేనేమో ఆ ములం కాడలు పట్టుకొని వెళ్తూ ఒక చిన్న షార్ట్ వీడియో పెడితే దానికి అంత వైరల్ చేశారనమాట. Anyway, thank you for thank you so much for that viral. అంటే ఎలా అంటే ఓ ఇంకా కొన్ని మీరు వీడియోస్ చూస్తూ ఉన్నా కూడా దాని మీద కూడా వైఫ్ వచ్చి హస్బెండ్స్కి ములంకాడ కర్రీ పెట్టి తర్వాత నైట్కి ఎలా ఉంటుంది రియాక్షన్స్, ఇలా కూడా చాలా వీడియోస్ వచ్చాయి. అవి కూడా నేను చూశాను కొన్ని. అంటే నేను ఈ వీడియో పోస్ట్ చేసి నాది వైరల్ అయ్యాక నాకు అవి వచ్చాయన్నమాట. అప్పుడు ఓ ఇలా కూడా వస్తాయా అని చెప్పేసి రిలేటెడ్గా అని అనుకున్నా అనమాట. సో ఇది మీకు ఎవరైనా డ్రమ్ స్టిక్స్ అదే ములంకాడలు తినేటప్పుడు మీకు ఏమైనా చేంజెస్ అనిపించిందా? ఎంత చేంజ్ చేంజ్ ఉందా? లేదండి నాకేం అలా అనిపించలేదు, నార్మల్గానే ఉంది అనుకుంటున్నారా? లేదు డెఫినెట్లీ ములంకాడ తిన్న రోజు ఇంకా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఉంటుంది అని అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారో నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఎందుకు అంటే ప్రతిదీ మన ప్రతి మన తినే ప్రతి వెజిటబుల్ మన బాడీకి ఏదో ఒక విధంగా యూజ్ అవుతుంది. సో ఈ డ్రమ్ స్టిక్స్ వల్ల ఏంటంటే ఈ పర్ఫార్మెన్స్కి ఎక్కువ యూజ్ అవుతుంది. సో అందులో తప్పేం లేదు కదా అది చెప్తే. ఎందుకంటే చాలామంది సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం డిస్కరేజ్ అయిపోతూ ఉంటారు. అంటే ఇప్పుడు వాళ్ళకి స్కిన్ గ్లో లేకపోయినా, హెయిర్ గ్రోత్ లేకపోయినా, ఆర్ న్యూట్రియంట్స్ కరెక్ట్గా లేకపోయినా, బాడీ బిల్డప్ సరిగ్గా లేకపోయినా, వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిపోయి వాళ్ళు ఉన్న పార్ట్నర్తో వారు సరిగ్గా ఎంజాయ్ చేయరు. అప్పుడు మ్యారీడ్ లైఫే స్పాయిల్ అయిపోతుంది. అంటే మనం తినే ఫుడ్ కూడా మ్యారీడ్ లైఫ్కి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవేంటి ఈ ములంకాడలు, ములమాకు పౌడర్ కానీ, ములమాకు పప్పు కానీ, ఇలాంటివి మనకి రెగ్యులర్గా ఎప్పుడు మనకి మన ఇంటి చుట్టూనే పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఎలాంటి మెడిసిన్ లేకుండా వీటిని తీసుకొని మీరు మీ మ్యారీడ్ లైఫ్ని మంచిగా ఉంటేనే పిల్లలు పుట్టడం ఇదంతా జరుగుతూ ఉంటుంది కదా. ప్రెగ్నెన్సీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టవచ్చు అనమాట. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టే మంచి ఇంత ఇది ఉండేటప్పుడు ఎందుకు వదులుకోవడం కదా. సో మరి మీరు కూడా వెంటనే ఇక నుంచి ఎవరికైనా ఇష్టం లేకపోయినా, ములంకాడలు చాలామందికి ఇష్టం ఉండదు, ఇష్టం లేకపోయినా మంచిగా తినండి. ఎందుకంటే ఫ్యూచర్ లైఫ్ కోసం అనమాట. Future life and future wife కోసం కూడా అనుకోండి. సో ఇది మ్యాటర్. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో ఇప్పుడు మీరు నేను వీడియో పెడుతున్నా, అక్కడ చెరువు ఉంది, అక్కడ గట్టు ఉంది, ఇలా చెప్పేదానికన్నా ఏదైనా మీకు యూజ్ అయ్యేది చెప్తే బెటర్ కదా అని చెప్పి నాకైతే అలా అనిపించింది. అందుకే నేను ఇలా ఫాలో అవుతున్నాను. మీకు ఎలా అనిపించింది, ఇది ఓకేనా అని చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బట్ మీకు ఈ లొకేషన్ కనుక ఎక్కడ కావాలి అనుకుంటే నేను ఒక షార్ట్ వీడియోలో అయినా చెప్తాను. కావాలనుకుంటే మాత్రం నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బట్ లొకేషన్ అయితే అల్టిమేట్ అనమాట. ఇది ఎక్కడో కాదండి, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా నియర్ బై. మరి ఈ లొకేషన్ మిస్ కాకూడదు అనుకుంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. సో ఓకేనా. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు అలా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సో అది అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా అన్నీ తిరిగేసాము. దీన్ని కంటిన్యూ సెకండ్ వీడియో కూడా వస్తుంది, అది ఇంకా బాగుంటుంది చాలా, అస్సలు మిస్ కాకండి, ఓకేనా. మేమైతే ఎన్ని పనులు చేసామంటే సెకండ్ వీడియోలో నేను చూపిస్తాను. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలాంటి కొంటె పనులు, తుంటరి పనులు, ఇవన్నీ చిన్న చిన్నప్పుడు చేసే పనులు, ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా నేను మళ్ళీ మా పిల్లలతో పాటు కూడా చేస్తూ ఉన్నాను అనమాట. సో అన్నీ ఎంజాయ్ చేయాలండి లైఫ్ని, ఎప్పుడు ఒకేలా బోరింగ్గా ఉండకూడదు కదా మొత్తం లైఫ్ ఎప్పుడు. సో నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. యా, నా పిల్లలకి కూడా అదే నేర్పిస్తూ ఉంటా. లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఏ ప్లేస్కి వెళ్ళినా సరే ఆ ప్లేస్ని ఎంజాయ్ చేయాలి. ఇదేనండి మీరు అంతగా వైరల్ చేసిన ఇన్స్టాగ్రామ్ వీడియో అనమాట. సో చెప్పాను కదా, యా మీకు నచ్చిందా? నచ్చితే definitely like, share to subscribe. iSmart.